Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా మనము కిచెన్ టాప్ కౌంటర్ దగ్గర బ్యాక్ సైడ్ ఉన్న ఆయిల్ స్టెయిన్ మరకలన్నీ కూడా ఎలా రిమూవ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక స్పాంజ్ సాఫ్ట్ స్క్రబ్బర్ తీసుకొని దానిపైన మనం కొంచెం పేస్ట్ అయితే అప్లై చేయాలండి. పేస్ట్తో మనకి ఎలాంటి ఆయిల్ జిడ్డు మరకలైనా కూడా చాలా ఈజీగా క్లీన్ అవుతాయండి. మనము ఈ స్క్రబ్బర్కి పేస్ట్ అప్లై చేసి ఈ విధంగా ఎక్కడైతే ఆయిల్ స్టెయిన్స్ అలాగే మనకి వాటర్ పడినప్పుడు మరకల్లాగా ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా మనము స్క్రబ్తో క్లీన్ చేస్తే, అలాగే ట్యాప్ దగ్గర కూడా ఈ విధంగా ఒకసారి క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయితే అవుతుందండి. ఫైనల్గా వాటర్తో క్లీన్ చేసిన తర్వాత మీకు బిఫోర్కి ఆఫ్టర్కి చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫైనల్గా క్లీన్ అయితే అయ్యింది.
డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా.
ఇప్పుడు మనము ఇంకొక టిప్ చూద్దాం. మామూలుగా ఇవి నాఫ్తలిన్ గుళికలండి. మనకి కిచెన్ సింక్ దగ్గర వేస్తే మనకి దీంట్లో నుంచి బొద్దింకలు ఇంకా చిన్న చిన్న నుసి పురుగులు రాకుండా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. చక్కెరలో చీమలు పట్టకుండా ఉండాలంటే ఒక దాల్చిన చెక్క వేస్తే మనకి చక్కెరకి చీమలు రావు. ఇప్పుడు ధనియాలు కానివ్వండి, పప్పులు ఏవైనా కూడా, పల్లీలు అలాంటివి విధంగా కొంచెం స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకుంటే మనకి ఎండతో పని లేకుండా కొన్ని రోజులు నిల్వ చేసుకోవచ్చండి. పురుగు పట్టకుండా అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.